భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ తరఫున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈరోజు జనసేన పార్టీ తరఫున క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీల పార్టీల ఆధ్వర్యంలో ఈ వార్తా సంస్థకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ప్రజల కష్ట నష్టాలను వెలికి తీసి ప్రజా సమస్యలను పోరాట చేసే ఉద్యమకారులకు ఉత్తేజపరుస్తూ ఈ వార్తా సంస్థ ఈ సమస్యలన్నింటికీ పరిష్కార మార్గంలో పయనిస్తుందని మరొకసారి ఈ సంస్థ ఫౌండేషన్ ఈశ్వరయ్య గారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ వార్తా సంస్థ మంచి విలువ, నైతిక విలువలతో మంచి సమాజానికి మంచి మెసేజ్ ఇస్తుందని ఈ శుభ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ, అదేవిధంగా ఈ వార్తా ఛానల్ ఈశ్వర్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా జనసేన పార్టీ మరియు బీజేపీ పార్టీలు రెండు కలిసి ఈరోజు క్యాలెండర్ పుట్టపర్తి నియోజకవర్గంలోని హనుమాన్ కూడలేందు క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. అదేవిధంగా ప్రజల సమస్యల్ని, ప్రజల విషయ గొంతుని అధికార పార్టీకి సమస్యలపైన పెద్ద ఎత్తున తీసుకెళ్లి ప్రజలకు అండగా ఉంటున్న ఈ వార్తకి మేము శుభాకాంక్షలు తెలుపుతూ మేము తెలియజేస్తున్నాము. జనసేన పార్టీ నుండి ప్రతి ఒక్కరికి మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాం.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. గడిచిన 2020వ సంవత్సరం చాలా కఠినంగా గడిచింది. కనీసం ఈ 2021 సంవత్సరం నుంచి ఆనందంగా ప్రజలందరూ ఆనందంగా సుఖ సంతోషాలతో జీవిస్తామని చెప్పేసి ఆశిస్తున్నాము. ఆ తర్వాత ఈ వార్త ఛానల్ ద్వారా ప్రజల పక్షాన నిలబడతారు అని చెప్పేసి, అందరూ ప్రజల పక్షాన ఈ వార్త ఛానల్ ఉంటుంది అని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే ఈ వార్త ఛానల్ వాళ్ళకి కూడా శుభాకాంక్షలు. మంచి అభివృద్ధి ఉంటుంది అని చెప్పేసి ఆశిస్తున్నాము. జనసేన తరపు నుంచి మా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై జనసేన.
ఓకే.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ఈ వార్త ఛానల్కి యజమానికి సంక్రాంతి ప్లస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ ప్రజల యొక్క సమస్యలను ఈ వార్త ప్రభుత్వాన్ని దృష్టికి ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లి బాగా శ్రమగా కష్టపడుతుందని కోరుకుంటూ ఈ వార్తకి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జనసేన పార్టీ తరపు నుంచి కూడా అదేవిధంగా ప్రభుత్వాన్ని ఎన్నో సమస్యలపైన ప్రశ్నిస్తున్నా కూడా ప్రభుత్వం చిన్న చూపు చూస్తున్నది. ఈ నిర్ణయం మార్చుకోవాలనే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. జై జనసేన.